Kalyana Lakshmi pathakam Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎవరైతే పేద వర్గాల వారు ఉంటారో అలాంటి వారు కనుక పెళ్లి చేసుకున్నట్లయితే వారికి 1,00,000 రూపాయల నగదుతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి గతంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి అధికారంలోకి రావటం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం వచ్చిన 3 నెలలకు తాజాగా లోక్సభ ఎన్నికల కోడ్ కారణంగా అన్ని పథకాలు ఆగిపోవడం అనేవి జరిగిందండి. అయితే తాజాగా ఈ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి మనకు తాజా వార్త అయితే వస్తూ ఉంది. ఇప్పటికే ఈ పథకానికి చాలా మంది దరఖాస్తు చేసుకుని తమకు తులం బంగారం, 1,00,000 రూపాయల నగదు ఎప్పుడు వస్తుందనే ఆశగా ఎదురు చూస్తూ ఉండగా అధికార కాంగ్రెస్ పార్టీపై ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి తీవ్ర విమర్శలు అయితే ఇటీవల కాలంలో చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకుని ఈ కళ్యాణ లక్ష్మి పథకానికి 725 కోట్ల రూపాయల నిధులనైతే విడుదల చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వ హామీల్లో ముఖ్యమైన హామీగా ఉన్న ఈ కళ్యాణ లక్ష్మి పథకాన్ని తాము చెప్పినట్టుగానే 1,00,000 రూపాయల నగదు, తులం బంగారం ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే అడుగులు ముందుకేస్తుందండి. మనకు ఇప్పటికే నిధులను విడుదల చేసి జూన్ 4వ తేదీన ఎన్నికల కోడ్ ముగియగానే ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి నిధులను ఆయా లబ్ధిదారులకు అందించే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతున్నట్టుగా మనకైతే తాజాగా వార్త వస్తుంది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. కళ్యాణ లక్ష్మి పథకానికి రాష్ట్ర ప్రభుత్వం 725 కోట్లు విడుదల చేసింది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి శనివారం పరిపాలనా పాలనా అనుమతులు జారీ చేశారు. నెలవారీ పరిమితులకు లోబడి ఈ నిధులను విడుదల చేయనున్నట్లు ఆయన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ ఆయన ఆదేశించడం జరిగింది. కనుక మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి 725 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిన నేపథ్యంలో జూన్ 4వ తేదీన కోడ్ ముగుస్తుంది. వెను వెంటనే ఈ లబ్ధిదారులకు ఈ నగదు 1,00,000 రూపాయలు అలాగే తులం బంగారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వనుందండి. ఈ మేరకు ఇప్పటికే ఈ కళ్యాణ లక్ష్మికి దరఖాస్తు చేసుకుని ఆశగా ఎదురు చూస్తున్న వారికి కావచ్చు, కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న వారికి ఇది ఒక మంచి తీపి వార్తని చెప్పక తప్పదు. ఎప్పటికప్పుడు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం ఎప్పటికప్పుడు తాజా తాజాగా ఉన్నది ఉన్నట్టు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోండి.